తిరుపతి జిల్లా రేణిగుంటలో ఆర్భాటంగా ప్రారంభించిన వారానికే పంచాయతీ అధికారులు చలివేంద్రాలను గాలికి వదిలేశారు. రేణిగుంట మండల కేంద్రం మేజర్ పంచాయతీ పరిధిలో బస్టాండు, ఎన్టీఆర్ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం మూడు ముఖ్యమైన కూడలిళ్లలో పంచాయతీ అధికారులు గత వారం వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని చలివేంద్రాలను ప్రారంభించారు. ఆర్భాటంగా ప్రారంభించారే కాని వాటిని కొనసాగించడంలో విఫలమయ్యారు. రోజువారీ పర్యవేక్షణ లేకపోవడం వల్ల చలివేంద్రాల్లో ఏర్పాటు చేసిన కుండలు పగిలిపోయి వేసిన చలవ పందిళ్లు నిరుపయోగంగా దర్శనమిస్తున్నాయి. నిత్యం వేలాది మంది తిరుగుతున్న రేణిగుంటలో మంచినీటి కోసం పాదచారులు, యాత్రికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇకనైనా చలివేంద్రాలను పునఃప్రారంభించి పంచాయతీ సిబ్బంది పరిశుభ్రంగా ఉంచి మంచినీటిని అందుబాటులో ఉంచాలని స్థానికులు కోరుతున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.